చప్పట్లు కొట్టాలి. రుద్రారం కనకయ్య వీరికి సీనియర్ నాయకులు వెంకట వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వారితో పాటు టి మల్లారెడ్డి గారు సీనియర్ నాయకులు.
రాజీనామా చేస్తా అన్న హరీష్ రావు గారు జవాబు చెప్పాలి. ఎందుకంటే ఆయన చేస్తా అన్నాడు కాబట్టి ఆయన ఆన్సర్ చేయాలి. ఇప్పుడు మనం చెప్పడం కాదు కదా. ఇప్పుడు ఒక మాట నోటికి వెళ్ళేదంటే it should be implemented. ఒక స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళ బాధ్యత కాబట్టి దానికి జవాబు ఆయనే చెప్పాలి. ఇప్పుడు మరి ఆయనే ఆయనకు ఆయనే స్పందించాడు రాజీనామా పెడతా అని, మరి ఆయనకు ఆయనే ఆయనే జవాబు చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు రుణమాఫీ అంటే ఇప్పుడు ఏమంటాడు, నువ్వు ఇప్పుడు రేపు ప్రశ్న అయితే రుణమాఫీ పూర్తి కాలేదు కదా అంటాడు. ఇప్పుడు అవన్నీ ఉంటే ఎందుకు నే ఆయనే ఆయనే జవాబు చెప్పాలని మాత్రమే చెప్పదలుచుకున్నాను. సమావేశం జరగబోతూ ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలు ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. ఏదైనా మేము కోరేది అంటే నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీ సపోర్ట్ ప్రైస్, రైతులకు మద్దతు ధర చట్టం ఈ పార్లమెంట్ తీసుకురావాలి. రెండోది ఈజీఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి దానికి కనీసం ఏడు వందల రూపాయలు రోజు కూలీ, దానికి సంబంధించినటువంటి గతంలో అరవై వేల కోట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో ముప్పై వేల కోట్లు కుదించినారు. గత లెక్క ఇంకా అరవై వేలు కాదు, ఎక్కువ పెంచాలి తప్ప తక్కువ చేయకూడదు ఈజీఎస్కి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. తర్వాత పెంచిన ధరలు అవన్నీ కూడా తగ్గించేదానికి జరుగుతుంది. రాష్ట్రాల్లో కొన్ని గ్యాస్ సిలిండర్ తెలంగాణకు సంబంధించి పన్నెండు వందల సిలిండర్లు మేము ఐదు వందలకి ఇస్తాం, అంటే ఏడు వందలు వీళ్ళు సబ్సిడీ ఇస్తారు, అంటే రాష్ట్రాల మీద భారం పడుతుంది. అందుకని అది కూడా వాళ్ళు ప్రభు కేంద్ర ప్రభుత్వమే పెంచడానికి కారణమైన చమురు కంపెనీలతోటి అంటే ఏదైతే మరి లోపాయికారిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వమే తగ్గించేందుకు కృషి చేయాలా, లేకపోతే మాత్రం కేంద్రం మీద పెద్ద ఒత్తిడి పెరుగుతుందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. ఇంకా అంతేకాకుండా ఎవరినైతే ఇప్పటిదాకా రాజద్రోహం కేసు పెట్టి మరి ఆయన వంద శాతం వికలాంగుడైనటువంటి మన సాయిబాబాను, తర్వాత వరారావును, ఇట్లాంటి అనేక మందిని పెట్టినారు, వాళ్ళందరినీ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇక రాష్ట్రంలో Revanth Reddy.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!